అయ్యా అయ్యా అయ్యా, గుడిసెలో ఉన్నవాడిని తీసుకొచ్చి గోపురంలో కూర్చోపెట్టేశాడు. ఏ ఉందే అన్యా అన్నయ్యా, ఒక నెలకి 10,000 వేసుకున్న సంవత్సరానికి 2 లక్షలు. దీని అలా తీసుకెళ్లి మా ఇంట్లో పెట్టాననుకో, మా అమ్మ ఎంత సంతోషిస్తుందా. సంవత్సరం పాటు కష్టపడితే వచ్చే డబ్బు ఒక్క రోజులో వచ్చేసింది అంటుందే. అయ్యయ్యా సూపర్ అన్నా నువ్వు.
రే ఛీ, పైకిలే.
అయ్యయ్యా అయ్యయ్యా, నేను కదా నేను కదా, ఇతరే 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 ఇతరే.
డాడీ. ఏయ్, బయట అంటే సౌండ్ వినపడుతుంది.
ఏయ్, ఇది అపార్ట్మెంట్. పక్కింట్లో మాట్లాడితే ఇక్కడ వరకు వచ్చి వినపడుతుంది.
ఇప్పుడే గురువు అన్నావు, ఇంతలోనే ఇరికిస్తావా? కర్రి మొహమోడా.
మనం బ్యాటర్ చేసుకునేది బయటికి వినపడదుగా. చికి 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 చా చికి చా.
అది పక్కింటి కాలింగ్ బెల్ రా. పా పా.
వంశీ.
అయ్యా అన్నా, ఇంట్లో మొక్క పెరుగుతోంది, మొక్క పెరుగుతోంది.
రే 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 రే, నీళ్లు తీసుకెళ్లి చెట్టుకు పోయడానికి కష్టమని మొక్కను తీసుకొచ్చి నీళ్ల పక్కనే పెట్టారు. ఇది ఖచ్చితంగా ధనవంతులిల్లే.
హాయ్ విద్య, ఎక్కడికి పారిపోతున్నావు జింకలాగా? ఫస్ట్ టైం ఫస్ట్ నైట్ వచ్చాను, పార్టీ లేదా?
విందు పెట్టడానికి నిన్ను పిలవలేదు.
అన్నా, ఎంతైనా మనం ఆడుకునేవాడు ఒకటే తెలుసా?
ఎందుకలా అన్నావు?
ఆడంటే ప్రతి ఇంటికి వెళ్ళి అడుక్కుందంటాడా, మనం దొంగిలించి తింటున్నాం.
రేచి నోరుమై, మూసుకొని తినరా.
ధన్యవాదాలు డాక్టర్, అడిగింది ఇచ్చినందుకు. అంత త్వరగా ఎక్కడికి వెళ్తాను బంగారం నిన్ను వదిలేసి?
బయటికి పోరా.
బయటికి వెళ్ళరానా? ఏంటి అరుస్తున్నావు? భయం వెళ్ళిపోయిందా? పొద్దున్నే పెళ్ళి, ఇంత ఆశగా ఎందుకు నన్ను పిలిచి డబ్బులు ఇస్తున్నావు? అలాగే ఫేస్బుక్లో ఒక లైవ్ వెళ్దామా? కమెంట్స్ ఎగిరిపోతాయి కదా, కానీ నీ పెళ్ళి ఆగిపోతుంది కదా. ఆ పాప నాకెందుకులే. ఓకే, ఒకే ఒకసారి మ్యాటర్ చేద్దాం, టోటల్ ఫ్రీ. నీ డబ్బులు కూడా వద్దు, నువ్వే తీసుకోవచ్చు.
మర్యాదగా చెప్తున్నాను, బయటికి పోరా.
నీ అందానికి ఈ వంశీగాడు బానిసే. ఎంతోమంది అమ్మాయిలు నాకు బానిసే, కానీ ఈ వంశీగాడు నీకు మాత్రమే. నిన్ను ఎదురుగా చూసిన వెంటనే నా మనసు అలా మారిపోయిందే. ఎంత అందమే.
ఏ, బయటికి పో.
నాకు డబ్బు ఉంటేనే మత్తు.
కానీ ఇప్పుడు నిన్ను చూస్తే మత్తెక్కుతుంది. టైం వేస్ట్ చేయకు ప్లీజ్.
మర్యాదగా బయటికి వెళ్ళు. నీ మాటలన్నీ వినడానికి నేను ఇక్కడికి పిలవలేదు. నిన్ను నేను ఒక్కసారి కూడా చూడలేదు. 2 ఏళ్లకు ముందు ఏదో ఇన్ఫాక్చువేషన్లో చాట్ చేశాను. నేను చేసింది తప్పే, నీ ముందు న్యూడ్గా నించున్నందుకు. అందుకే నువ్వు అడిగిన డబ్బుని ఇప్పుడు ఇస్తున్నాను.
మనం ఒక సమస్యతో వస్తే ఇక్కడ ఒక సమస్య ఉంది.
ప్లీజ్ బయటికి వెళ్ళు.
హే, ఒక విషయం తెలుసా? నువ్వు నా దగ్గర బాగా ఇరుక్కుపోయావు. ఇదంతా తలరాత.
నీతో మాట్లాడి ప్రయోజనం లేదు. నేను ఈ విషయంలో లింక్ అయ్యానన్న ఒకే కారణం వల్లే దానివల్ల నా ఫ్యూచర్ పాడవుతుంది. అందుకే ఇంతసేపు నోరు మూసుకున్నా. ఇప్పుడు నువ్వు బయటికి వెళ్ళలేదా? అరిచి అందర్నీ పిలుస్తాను.
ఎక్కడ అరు చూద్దాం. ఇదిగో పోలీస్ వాళ్ళకి ఫోన్ చేయి. పోతే పోనీ పొద్దున్నే పెళ్ళని సైలెంట్గా మాట్లాడితే నువ్వరు. కానీ అరవడానికి ముందు నన్ను ఎందుకు పిలిచావో సమాధానం ఆలోచించుకున్నారు. ఎంతోమంది అమ్మాయిల్ని బెదిరించి డబ్బులు తీసుకున్నాను. నువ్వంతా నాకు మామూలు విషయమే. నువ్వు తలలో వేసుకున్నది చాలా బాగుంది. ఓ, అయితే నీ సారీ అందంగా ఉంది. సరే, నా అత్తయ్యకు ఒక ఫోన్ చేసుకోనా? ఏం చేస్తారో చూద్దాం. రేయ్, నా అత్తయ్య ఇక్కడ ఏం చేస్తున్నారా?
కడుపు నిండా తిని ఓ మూలను కూర్చొని ఫోన్ నొక్కుంటుంది.
ఇక్కడ పనికొచ్చేటట్టు తెలియట్లేదు. నేను చెప్పేటప్పుడు తన మెడలో ఉన్న చైన్ లాగేటట్టు మెడని కోసిపడాయి.
అలాగే అన్నా.
ఏంటి బంగారం, వేసేద్దామా?
నువ్వు చేసేది కరెక్ట్ కాదు వంశీ. ప్లీజ్ నన్ను వదిలేయ్. నాకు పొద్దున్న పెళ్ళి.
నీ హెయిర్ స్టైల్ బాగుంది, నీ అది బాగుంది, నీ ఇది బాగుంది, నీ బైసప్స్ బాగుంది, నీ బైక్ బాగుందని నువ్వే చాట్ చేసావు. కానీ ఇప్పుడు నా ముందు కుట్టెపూ నుంచోడానికి నీకు ఇష్టం లేదా? అర్రే, నీ అమ్మ మీద నీకు అస్సలు ప్రేమ లేనట్టుంది. అయితే ఇలా చేద్దాం, మీ నాన్నని వేసేద్దామా? చెప్పవే, ఇక్కడ రా బంగారం.
ప్లీజ్ నన్ను వదిలేయ్, ప్లీజ్.
అయ్యయ్యో, నువ్వు పనికిరావు, వేసేద్దాం. ఈరోజు మీ అమ్మని వేసేద్దాం. 5 నిమిషాలకు నువ్వెంత ఆలోచిస్తున్నావు?
ఒక్క నిమిషం, నేను ఇప్పుడే వస్తాను. బామ్మ, నీ విద్యకి పొద్దున్న పెళ్ళి. నేనొక నిర్ణయం తీసుకున్నాను. అది కరెక్టా తప్పా అని నాకు తెలీదు.
ఒక్క నిమిషం, ఫోన్ పెట్టు. అమ్మో, నేను కూడా ఒక నిమిషం భయపడిపోయాను, నువ్వేదైనా చేస్తావేమో అని. <laughs> ఏంటి బామ్మకి జోకొట్టేసి వస్తున్నావా? <laughs> నీలాంటి అమ్మాయిలకంతా ఎక్కువ వీక్నెస్ ఉన్నాయి. అదేనే అబ్బాయిలకి టార్గెట్. కొంతమంది అమ్మాయిలు ఎమోషనల్ ఈడియట్స్. సరేరా, రమ్మని చెప్తున్నానా? రావే రా.
వాడిని కొట్టేసి తన్ని కాపాడేయాలి.
రేయ్, ఏంట్రా తుపాకీ శబ్దం?
అన్నా తుపాకీ సౌండా? సౌండ్ అన్నా.
అదేం కాదు, పక్కింటి అమ్మాయి ఏదో వెబ్ సిరీస్ చూస్తూ ఉంటుంది.
దొరికిపోయాం.
పద, ముందు పని చూద్దాం.
ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి, లేదంటే ఇంకో హత్య కేసులో మన ఇరికిస్తారు.
వారిని దుంపదగా ఎవరు లేని ఇంటికి తీసుకురమ్మంటే మనుషులు ఉన్నారు కదా ఇంట్లో. ఇరుక్కున్నా ఇరుకు.
సార్, నేను గ్రీన్ అపార్ట్మెంట్ నుంచి పలవేశం మాట్లాడుతున్నాను సార్. సార్, మన అపార్ట్మెంట్లో హిప్పీ తలతో ఒకడు సైడ్లో బ్యాగ్ వేసుకుని ఒక తీవ్రవాది దాక్కున్నాడు సార్. సార్, తొందరగా వచ్చేయండి సార్.
గ్రీన్ అపార్ట్మెంట్లో అనుమానాస్పదంగా ఉన్నటువంటి ఒక వ్యక్తి సంకలో ఒక బ్యాగుతో లోపలికి ప్రవేశించాడు. దగ్గరలో ఉన్న పోలీస్ అధికారులు వెంటనే అక్కడికి చేరుకోవాలి.
Complaint received. నేను అపార్ట్మెంట్కి వెళ్తున్నాను.